కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డి పిలుపునిచ్చారు. జాతీయ నులిపురుగుల నివారణ దినం సందర్భంగా వనపర్తి జిల్లా కేంద్రంలోని బాలికల ఉన్నత పాఠశాలలో జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభితో కలిసి నులుపురుగుల నివారణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. పాఠశాలలో పంతొమ్మిది సంవత్సరాలలోపు పిల్లలందరికీ అల్బెండజోల్ మాత్రలు వేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పంతొమ్మిది సంవత్సరాలలోపు పిల్లలందరూ అల్బెండజోల్ మాత్రలు తప్పనిసరిగా వేసుకోవాలని సూచించారు.
నేషనల్ డివార్మింగ్
ఎమ్మెల్యే మేఘారెడ్డి మాట్లాడుతూ గతంలో విజయవంతం చేసిన కోవిడ్ నివారణ కార్యక్రమాన్ని స్ఫూర్తిగా తీసుకుని నులిపురుగుల నివారణ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఆల్బెండజోల్ టాబ్లెట్ ఇచ్చి ఏదైతే వర్మ్స్ మన బాడీలో గ్రో అవుతున్నాయో వాటి నివారణ కోసం ఈ టాబ్లెట్స్ మనం ఇవ్వడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ అనేది మెడికల్ డిపార్ట్మెంట్, అలాగే డిడబ్ల్యూ వెల్ఫేర్ డిపార్ట్మెంట్, అలాగే మున్సిపాలిటీ, పంచాయతీరాజ్ వీళ్ళందరూ కూడా కలిసి దీన్ని ఆధ్వర్యం చేశారు. మన జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క ఆ, అబ్బాయి, బాలిక, వన్ టు నైన్టీన్ ఇయర్స్ వాళ్ళందరికీ కూడా ఈ టాబ్లెట్ ఇవ్వడం జరుగుతుంది. ఒకటి పేరెంట్స్ అందరూ దృష్టి పెట్టాలి. ఈ టాబ్లెట్ అనేది నమల నమలాలి ఉంటుంది. డైరెక్ట్గా వాటర్ తాగి దీన్ని మింగేసేయొద్దు. సో నమిలిన తర్వాతనే, దీన్ని మింగిన తర్వాత ఒక రెండు నిమిషాల తర్వాత నీళ్లు తాగే ఆ, ప్రయత్నం చేయండి. అలా చేస్తే ఈ టాబ్లెట్ మంచిగా బాడీ మీద అఫెక్ట్ పడుతుంది. దీనివల్ల రక్తహీనత తగ్గడం, ఇవన్నీ కూడా చాలా మంచి బెనిఫిట్స్ ఈ టాబ్లెట్కి ఉన్నాయి. దీని తర్వాత.